అందరికీ నమస్కారం. సంగీత శ్రీనివాస్ గారు సమర్పిస్తున్నటువంటి పద్య కుసుమాంజలి వారి యొక్క ఛానల్ శ్రీనాదమయంలో సగర్వంగా సమర్పిస్తున్న పద్య కుసుమాంజలి అనేటువంటి మా ఈ కార్యక్రమంలో తేనెలొలికించేటువంటి తేట తెనుగు భాషలో సారతర సుధారసౌరస ప్రసవ రసాహరమైనటువంటి పద్య సుధాధారలని క్రోలటానికి మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాం. ఈనాటి మన ఈ కార్యక్రమంలో కరుణశ్రీ శ్రీ జంధ్యాల బాపయ్య శాస్త్రి గారు రచించిన పుష్ప విలాపం అనేటువంటి ఖండకావ్యంలో ఖండకావ్యాన్ని శ్రీ అమరగాయకులు ఘంటసాల గారు గానం చేశారు. దాన్ని ఈరోజు మీ అందరి కోసం సమర్పిస్తు సమర్పిస్తున్నాను. దయచేసి విని ఆనందిస్తారని కోరుకుంటున్నాను. నీ పూజ కోసం పూలు కోసుకొద్దామని ప్రొద్దున్నే మా తోటలోనికి వెళ్ళాను ప్రభు. ఉదయ శ్రీ అరుణారుణ కాంతులతో ఉద్యానవనం కళకళలాడుతుంది. పూలబాలలు తల్లివడిలో అల్లారుముద్దుగా ఆడుకుంటున్నాయి. అప్పుడు నేనొక పూల మొక్క కడ నిల్చి చివాలున్న కొమ్మవంచి గోరానెడునంతలోన వీరులన్నీయు జాలిగా నొల్లు విప్పి మా ప్రాణము తీతువా ఎన్నుచు బావురుమన్నవి కృంగిపోతే నా మానసమందేదో కಳುకుమన్నది పుష్ప విలాప కావ్యమై. ఆ ఇంతలో ఒక సన్నజాజి కన్య తన సన్నని గొంతుకతో నన్ను చూచి ఇలా అన్నది ప్రభు.
ఆయువు గల్గు నాలుగు ఘడియల్ కన్ని పెంచిన తీవె తల్లి జాతీయత దితి తీర్తుము. ఆయువు గల్గు నాలుగు ఘడియల్ కన్ని పెంచిన తీవె తల్లి జాతీయత తిథి తీర్తుము. తదియ కరములలోన స్వేచ్ఛమై ఉయ్యలూగుతు మురియుతుదుము. ఆయువు తీరినంతనే హాయిగా కన్ను మూసెదము ఆయమ చల్లని కాలివ్రేళ్లపై. ఆ ఆ ఆ ఆ ఆ ఆ. ఎందుకయ్యా మా స్వేచ్ఛా జీవితాలను అడ్డుకుంటావు? మేము నీకేం అపకారం చేశాం? గాలిని గాలిని గౌరవింతుము సుగంధము పూసి సమాశ్రయంతు భృంగాలకు విందు చేసెదము కమ్మని తేనెలా. మిమ్ము బోంట్ల నేత్రాలకు హాయి గూర్తుము స్వతంత్రుల మమ్ముల స్వార్థ బుద్ధితో తాళుము త్రుంపబోకుము. తల్లికి బిడ్డకు వెరుసేతువే ఏ ఏ ఏ ఏ. అంతలో ఒక గులాబీ బాల కోపంతో ముఖమంతా ఎర్రపడి నన్ను చూచి ఇలా అన్నది, ప్రభు, ఓలు దరాలతో గొంతుల కురి బిగినాచి గుండెలో నుండి సూదులు గ్రుచ్చి కూర్చి ముడుచు కొందురు ముచ్చట ముడుల మమ్మో అకటా.
దయలేని వారు మీ ఆడువారు. పాపం మీరు దయాదాక్షిణ్యములు కలిగిన మానవులు కాబోలునే. మా వెలలేని ముగ్ధ సుకుమార సుగంధ మరంద మాధురీ జీవితమెల్ల, మా వెలలేని ముగ్ధ సుకుమార సుగంధ మరంద మాధురీ జీవితమెల్ల మీకై త్యజించి కృషించి నశించి పోమి. మా యవ్వనమెల్ల కొల్లకుని ఆపై చీపురు తొడచిమి మమ్మావల పారవోతురు కదా. నరజాతికి నీతియున్నదా? ఓయి మానవుడా, బుద్ధదేవుని భూమిలో పుట్టినావు, సహజమగు ప్రేమ నీలో నచ్చనేమి. బుద్ధదేవుని భూమిలో పుట్టినావు, సహజమగు ప్రేమ నీలో నచ్చనేమి. అందమును హత్య చేసెడి హంతకుడా మైలపడిపోయే నోయి నీ మనుజ జన్మ. ఆ ఆ ఆ ఆ అని దూషించు పూలకన్యలను కోయలేక ఒట్టి చేతులతో వచ్చిన నా ఈ హృదయ కుసుమాంజలిని గైకొని నాపై నీ కరుణశ్రీరేఖలను ప్రసరింపుము ప్రభు. ప్రభో. ఓ ఓ. ధన్యవాదాలు. వీక్షిస్తూనే ఉండండి మా శ్రీనాదమయం. చాలా రమ్యమైనటువంటి సుమధురమైనటువంటి ఎన్నో కార్యక్రమాలను ప్రసారం చేయటానికి పూనుకున్నాం. తప్పనిసరిగా వీక్షిస్తారని, సబ్స్క్రైబ్ చేసుకుంటారని భావిస్తున్నాను.